ఎండలు విపరీతంగా ఉండడంతో ప్రతి ఆదివారం తమ స్నేహితుడు కొవ్వూరి లక్ష్మణ్ జ్ఞాపకార్థం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నామని వైసీపీ నాయకులు మరియు సింహాద్రి అప్పన్న దేవస్థానం కమిటీ మాజీ సభ్యులు కోరాకుల నాగా స్పష్టం చేశారు. ఆదివారం 47వ డివిజన్ కుండల మార్కెట్ సెంటర్లో కొవ్వూరి లక్ష్మణ్ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు మరియు సింహాద్రి అప్పన్న దేవస్థానం కమిటీ మాజీ సభ్యులు కోరాకుల నాగా, టీడీపీ నాయకులు కోరాకుల మల్లేశ్వరరావు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని కొవ్వూరు లక్ష్మణ్ జ్ఞాపకార్థం ప్రతి ఆదివారం మజ్జిగ పంపిణీ చేయాలని కొవ్వూరి లక్ష్మణ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. తమ మధ్య ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన జ్ఞాపకాలు చిరస్థాయిగా నిలిచిపోయాయని అన్నారు. సేవాభావంతో లక్ష్మణ్ ఫ్రెండ్ సర్కిల్ కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాల ద్వారా కొవ్వూరి లక్ష్మణ్ ను గుర్తు చేసుకున్న వారు అవుతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లెల మోహన్, బోరుమల్ల రాజేష్, తిరుమలనాథుని కిరణ్, రణపంగు క్రాంతి, జోగినాయుడు, సోమిశెట్టి వెంకటేష్ తదితరులు మజ్జిగ పంపిణీ చేసిన వారిలో ఉన్నారు.
మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఈరోజు మా స్నేహితుడు కొవ్వూరి లక్ష్మణరావు గారి జ్ఞాపకార్థం, ఆయన చనిపోయి 5 సంవత్సరాలు అయింది. ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతి వారం మజ్జిగ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశాం. ఏదైతే ఒక స్నేహితుడి జ్ఞాపకార్థం మేము ఇలా చేస్తున్నాం, అలాగే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ ఎండలకి చక్కగా సేద తీరే విధంగా అందరికీ మజ్జిగ పంపిణీ కానీ, సుగంధ వాటర్ కానీ, ఏదైనా మంచినీళ్ళు కానీ అందరూ చేస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అందరూ చేస్తూ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మా స్నేహితుల్ని మరొకసారి గుర్తు చేసుకుని ఈ కార్యక్రమం చేయడం మాకు అంత సంతోషంగా ఉంది. అయితే మా వాడు దూరంగా, మాకు దూరంగా వెళ్ళినప్పటికీ ఇలాంటి కార్యక్రమం చేయడం, సేవా కార్యక్రమం చేయడం మాకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ చాలా శుభ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మిత్రుడు, మేనల్లుడు కొవ్వూరు లక్ష్మణరావు గారిని జ్ఞాపకార్థంగా ప్రజలకి ఈ ఎండాకాలం దాహార్తి తీర్చాలని, ఆ దాహార్తి తీర్చడం వల్ల మా మిత్రుడు కొవ్వూరు లక్ష్మణరావు ఆత్మశాంతి చేకూరాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. లక్ష్మణరావు అనేవాడు, కొవ్వూరు లక్ష్మణరావు అనే మిత్రుడు మా మధ్య లేకపోయినా సరే ఈ కార్యక్రమాల ద్వారా అతను మా మధ్యనే ఉన్నాడని మరోసారి నిరూపించుకుంటున్నాం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రజలు వచ్చే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీడియా మిత్రులకి అలాగే ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.